కాంతి పరావర్తనం. కాంతి కిరణాలు, రేస్ ఆఫ్ లైట్ లేదా కాంతి మార్గం. కాంతి కిరణాలు అంటే ఒక బిందువు నుండి అన్ని వైపులకు విస్తరించే కాంతి పుంజం, అది ప్రయాణించే దిశను సూచించే ఒక రేఖ. కాంతి కిరణాలు ఒక యానకం, మీడియం నుండి మరో యానకంలోకి వెళ్ళినప్పుడు వంగిపోవడం, ఒక ఉపరితలం నుండి పరావర్తనం చెందడం లేదా వక్రీభవనం చెందడం వంటివి చేస్తాయి. ఈ లక్షణాల వల్లనే ప్రతిబింబాలు, ఇంద్రధనస్సులు వంటి అనేక దృగ్విషయాలు ఏర్పడతాయి. పరావర్తనం, రిఫ్లెక్షన్. అద్దముక్కపై పడిన కాంతి కిరణం యొక్క ఈ ప్రభావాన్ని పరావర్తనం అంటారు. లేదా కాంతి ఒక తలంపై పడి వెనక్కి తిరిగి వెళ్లడాన్ని పరావర్తనం అంటారు. దీన్ని కూడా కాంతి కిరణాల సహాయంతో విశ్లేషిస్తారు. పతన కిరణం, ఇన్సిడెంట్ రే. పతన కిరణం అంటే ఒక ఉపరితలంపై పడే కిరణం లేదా కాంతి కిరణం. అద్దం ముక్కపై పడిన మొదటి కాంతి కిరణాన్ని పతన కిరణం అంటారు. ఈ పతన కిరణానికి లంబానికి మధ్య కోణాన్ని పతన కోణం, యాంగిల్ I అంటాం. ఇది ఒక వస్తువు, దర్పణం, గాజు లేదా ఏదైనా ఉపరితలం వంటివి పైకి దూసుకువచ్చే కాంతి కిరణాన్ని సూచిస్తుంది. ఉదాహరణ, ఒక అద్దంపై పడే సూర్యకాంతి కిరణం ఒక పతన కిరణం. ఇది కాంతి పరావర్తనం మరియు కాంతి వక్రీభవనం వంటి ప్రక్రియలలో ఒక భాగం. పరావర్తన కిరణం, రిఫ్లెక్టెడ్ రే. పరావర్తన కిరణం అనేది కాంతి పరావర్తనం చెందిన తర్వాత తిరిగి వెనక్కి వచ్చే కాంతి కిరణం. అద్దం నుండి బయలుదేరిన రెండవ కిరణాన్ని పరావర్తన కిరణం అంటాం. ఈ పరావర్తన కిరణానికి లంబానికి మధ్య కోణాన్ని పరావర్తన కోణం, యాంగిల్ అంటాం. పరావర్తనం రకములు. క్రమ పరావర్తనం. కాంతి కిరణాలు మెరుగుపెట్టబడిననున్నని క్రమతలాలపై పడినప్పుడు క్రమ పరావర్తనం జరుగుతుంది. కోణం ఐ కోణం ఆర్. అక్రమ పరావర్తనం. కాంతి గరుకైన, మెరుగులేని, క్రమరహిత తలాలపై పడినప్పుడు అక్రమ పరావర్తనం జరుగుతుంది. పతన కోణం ఐ పరావర్తన కోణం ఆర్ నకు సమానం కాదు. వక్రీభవనం, రిఫ్రాక్షన్. వక్రీభవనం అనగా తరంగములు ప్రసార యానకంలో వాటి దిశను మార్చుకునే దృగ్విషయము. వక్రీభవనం అనునది ముఖ్యంగా ఉపరితల దృగ్విషయము. ఈ దృగ్విషయం ముఖ్యంగా శక్తి నిత్యత్వ నియమం, ద్రవ్యవేగంపై ఆధారపడుతుంది. యానకం మారినందువల్ల తరంగం యొక్క దశా వేగం మారుతుంది, కాని దాని పౌనఃపున్యం మారదు. నలుగురు శాస్త్రవేత్తలు వక్రీభవన నియమాన్ని కనుగొన్నారు. పదవ శతాబ్దంలో ఇబ్న్ సాహల్, పదిహేడవ శతాబ్దంలో హారియట్, స్నెల్ మరియు డెస్కార్టెస్. పరావర్తన నియమాలు, రూల్స్ ఆఫ్ రిఫ్లెక్షన్. పరావర్తన నియమాలు అనేవి కాంతి ఒక ఉపరితలంపై పడి తిరిగి ప్రతిబింబించేటప్పుడు పాటించే నియమాలు.
నియమాలు రెండు. పతన కోణం పరావర్తన కోణానికి సమానం. పతన కోణం పరావర్తన కోణం. పతన కిరణం వస్తువు నుండి వచ్చిన కిరణం దర్పణానికి లంబంగా ఉండే రేఖతో చేసే కోణాన్ని పతన కోణం అంటారు. ఆ కిరణం పరావర్తనం చెంది లంబంతో చేసే కోణాన్ని పరావర్తన కోణం అంటారు. ఈ రెండు కోణాలు ఎప్పుడూ సమానంగా ఉంటాయి. పతన కిరణం, పరావర్తన కిరణం మరియు దర్పణానికి లంబం అన్నీ ఒకే తలంలో ఉంటాయి. ఒకే తలంలో ఉంటాయి. పతన కిరణం దర్పణంపై పడిన బిందువు వద్ద గీసిన లంబం మరియు పరావర్తనం చెందిన కిరణం అన్నీ ఒకే తలంలో ఉంటాయి. ఈ నియమాలు సమతల దర్పణాలకే కాకుండా వక్రతలాలకు కూడా వర్తిస్తాయి. పెరిస్కోప్ పెరిస్కోప్ పెరిస్కోప్ను మొట్టమొదట ఫ్రెంచ్ శాస్త్రవేత్త హిప్పోలైట్ మారిడేవి ఒకటి ఎనిమిది ఐదు నాలుగులో కనుగొన్నారు. హిప్పోలైట్ మారిడేవి ఒకటి ఎనిమిది ఐదు నాలుగులో అతను రెండు అద్దాలను ఒక నిలువు గొట్టంలో నలభై ఐదు కోణంలో ఉంచి మొదటి నావల్ పెరిస్కోప్ను సృష్టించాడు. థామస్ హెచ్ డౌటీ పద్దెనిమిది వందల అరవై ఒక్క నుంచి పద్దెనిమిది వందల అరవై ఐదు మధ్య అతను అద్దాలకు బదులుగా ప్రిజంలను ఉపయోగించి మెరుగైన పెరిస్కోప్ను అభివృద్ధి చేశాడు. ఇది మరింత స్పష్టమైన చిత్రాన్ని అందించింది. పెరిస్కోప్ అనేది ఒక దృశ్య సాధనం. ఇది అడ్డంకుల చుట్టూ లేదా దాగి ఉన్న స్థానం నుండి చూడటానికి వీలు కల్పిస్తుంది. పెరిస్కోప్లలో రెండు ప్రధాన రకాలు ఉన్నాయి. ఆప్టికల్ పెరిస్కోప్లు లక్ష్యం యొక్క చిత్రాన్ని ప్రతిబింబించడానికి వరుస లెన్స్లు మరియు అద్దాలను ఉపయోగిస్తాయి. పెరిస్కోప్ ఎలా పనిచేస్తుంది? ఇది రెండు అద్దాలు లేదా ప్రిజంలను నలభై ఐదు కోణంలో అమర్చి ఉంటుంది. పై అద్దంపై పడిన కాంతి ప్రతిబింబం నలభై ఐదు కోణం వద్ద కింది అద్దంపై పడుతుంది. కింది అద్దం నుంచి కాంతి ప్రతిబింబించి పరిశీలకుడి కంటికి చేరుతుంది. తద్వారా ఒక అడ్డంకి వెనుక ఉన్న దృశ్యాన్ని పరోక్షంగా చూడవచ్చు. జలాంతర్గాములు మరియు యుద్ధ నౌకలలో శత్రువుల కదలికలను గమనించడానికి, సాయుధ వాహనాలు మరియు కందకాలలో పరిశీలన కోసం, వన్యప్రాణుల పరిశీలన మరియు ఫోటోగ్రఫీ వంటి పౌర అనువర్తనాల్లో, అణు రియాక్టర్లలో రసాయన చర్యలను గమనించడానికి. కెలిడియోస్కోప్ కలేడోస్కోప్ కెలిడోస్కోప్ ఆవిష్కర్త సర్ డేవిడ్ బ్రూస్టర్. స్కాటిష్ శాస్త్రవేత్త అయిన ఆయన ఒకటి ఎనిమిది ఒకటి ఏడులో ఈ ఆప్టికల్ పరికరాన్ని కనుగొన్నారు. పనితీరు: ఈ పరికరంలో కోణంలో ఉన్న అద్దాల ద్వారా రంగుగాజు ముక్కల ప్రతిబింబం వల్ల అద్భుతమైన సుష్ట నమూనాలు ఏర్పడతాయి. కెలిడోస్కోప్లో ఉపయోగించే ప్రాథమిక సూత్రాలు ప్రతిబింబ నియమాలు మరియు తెల్లని కాంతి విబ్గియర్ కలయిక. తెల్లని కాంతి అద్దం ఉపరితలంపై తాకినప్పుడు అది ఒక కోణంలో ప్రతిబింబిస్తుంది, అంటే పతన కోణం ప్రతిబింబ కోణానికి సమానంగా ఉంటుంది.
కాంతి యొక్క ఈ బహుళ ప్రతిబింబాల కారణంగా ఈ అందమైన నమూనాల సృష్టి జరుగుతుంది. రెండవ సూత్రం ప్రకారం తెల్లని కాంతి కాలిడోస్కోప్లో ఉన్న రంగుల వస్తువుల గుండా వెళుతుంది. తద్వారా ఎక్కువ కాంతిని ఈ వస్తువులు గ్రహిస్తాయి. గోళాకార దర్పణం. ఒక దర్పణపు పరావర్తన తలం గోళాకార భాగంగా ఉన్నట్లయితే ఆ దర్పణాన్ని గోళాకార దర్పణం అంటారు. గోళాకార దర్పణాలు రెండు రకాలు. ఒకటి కుంభాకార దర్పణం, రెండు పుటాకార దర్పణం. ఒకటి కుంభాకార దర్పణం. ఒక గోళాకార దర్పణం ఉబ్బెత్తు భాగం పరావర్తన తలంగా, లోపలి భాగం వెండి పూత పూసి ఉండే దర్పణాన్ని కుంభాకార దర్పణం అంటారు. కుంభాకార దర్పణం సాధారణ కాంతి పుంజాన్ని పరావర్తనం తర్వాత అపసరణం చెందిస్తుంది కాబట్టి దీన్ని అపసరణ దర్పణం, వికేంద్రీకరణ దర్పణం అంటారు. కుంభాకార దర్పణాల ఉపయోగాలు. వాహనాల్లో డ్రైవర్ వెనుక వైపు వాహనాలను చూడటానికి వాడే సైడ్ మిర్రర్. దుకాణాల్లో సెక్యూరిటీ దర్పణంలా పెద్ద కుంభాకార దర్పణాలను ఉపయోగిస్తారు. రెండు పుటాకార దర్పణం. ఒక గోళాకార దర్పణం ఉబ్బెత్తు భాగం వెండి పూత పూసి ఉండి లోపలి భాగం పరావర్తనం తలంగా ఉండే దర్పణాన్ని పుటాకార దర్పణం అంటారు. పుటాకార దర్పణం సాధారణ కాంతి పుంజాన్ని పరావర్తనం తర్వాత అభిసరణం చెందిస్తుంది కాబట్టి దీన్ని అభిసరణ దర్పణం, కేంద్రీకరణ దర్పణం అంటారు. పుటాకార దర్పణాల ఉపయోగాలు. దంత వైద్యులు, ఈఎన్టీ వైద్యులు ఉపయోగించే దర్పణాల్లో షేవింగ్ దర్పణంలా ఉపయోగిస్తారు. వాహనాలకు, హెడ్లైట్లకు పరావర్తన దర్పణంలా ఉపయోగిస్తారు. ఖగోళదర్శిని, సెర్చ్ లైట్లలో ఉపయోగిస్తారు. సోలార్ ఉపకరణాల్లో ఉపయోగిస్తారు. గోళీయ దర్పణాన్ని ఏర్పరిచిన గోళ కేంద్రాన్ని వక్రతా కేంద్రం అంటారు. దీన్ని సి తో సూచిస్తారు. గోళాకార దర్పణం మధ్య బిందువు లేదా జ్యామితీయ కేంద్రాన్ని ధ్రువం అంటారు. దీన్ని పి తో సూచిస్తారు. దర్పణ ధ్రువాన్ని వక్రతా కేంద్రాన్ని కలుపుతూ గీసిన రేఖను ప్రధానాక్షం అంటారు. దర్పణాలపై సమాంతరంగా పతనమైన కాంతి కిరణాలు పరావర్తనం చెందిన తర్వాత ప్రధానాక్షాన్ని ఖండించే బిందువును నాభి ఎఫ్ అంటారు. ఒక దర్పణం నాభికి ధ్రువానికి మధ్య ఉండే దూరాన్ని నాభ్యంతరం ఎఫ్ అంటారు. నాభికి వక్రతా కేంద్రానికి మధ్య ఉండే దూరాన్ని కూడా నాభ్యంతరంగా పరిగణిస్తారు. ఒక దర్పణం వక్రతా కేంద్రానికి ధ్రువానికి మధ్య ఉండే దూరాన్ని ఆ దర్పణం వక్రతా వ్యాసార్థం ఆర్ అంటారు. వక్రతా వ్యాసార్థానికి నాభ్యంతరానికి మధ్య ఉండే సంబంధం. వక్రతా వ్యాసార్థం నాభ్యంతరానికి రెట్టింపు ఉంటుంది ఆర్ రెండు F.
F satface or slash two.
పరావర్తన కిరణాలను వెనక్కి పొడిగించినప్పుడు ఏర్పడిన ప్రతిబింబాన్ని మిథ్యా ప్రతిబింబం అంటారు. దీన్ని తెరపై పట్టలేం. పరావర్తన కిరణాలు ఖండించుకున్న ప్రదేశంలో ఏర్పడిన ప్రతిబింబాన్ని నిజ ప్రతిబింబం అంటారు. దీన్ని తెరపై పట్టవచ్చు. Important points. Torch, వాహనాల హెడ్లైట్లలో బల్బ్ వెనక పుటాకార దర్పణం అమర్చబడి ఉంటుంది. అందువల్ల చిన్న బల్బ్ కాంతి కూడా ప్రకాశవంతంగా ఉంటుంది. రెండు సమతల దర్పణాల మధ్య కోణం తగ్గిస్తున్న కొలది వాటి మధ్య గల వస్తువు ప్రతిబింబాల సంఖ్య పెరుగుతుంది. తెరపై పట్టడానికి వీలుగాక దర్పణంలో మాత్రమే చూడగలిగిన ప్రతిబింబాన్ని మిథ్యా ప్రతిబింబం అంటాం. రియర్ వ్యూ మిర్రర్, కుంభాకార దర్పణం లో వస్తువు ప్రతిబింబం చిన్నదిగా కనిపిస్తుంది. దంత వైద్యులు వాడే అద్దం, పుటాకార దర్పణం లో వస్తువు ప్రతిబింబం పెద్దదిగా కనిపిస్తుంది. తెరపై పట్టగలిగిన ప్రతిబింబాన్ని నిజ ప్రతిబింబం అంటాం. సమతల దర్పణంలో వస్తువుకు ఒక ప్రతిబింబం మాత్రమే ఏర్పడుతుంది. ఎక్కువ ప్రతిబింబాలు కావాలంటే రెండు దర్పణాలను కొంత కోణంలో అమర్చాలి. మనకు చాలా దూరంలో ఉన్న వస్తువు దాని అసలు పరిమాణం కంటే చిన్నదిగా కనిపిస్తుంది. అదేవిధంగా అద్దంలో దాని ప్రతిబింబం కూడా చిన్నదిగా కనబడుతుంది. సమతల దర్పణం పరిమాణంతో సంబంధం లేకుండా వస్తువు ప్రతిబింబాల పరిమాణాలు సమానంగా ఉంటాయి. సమతల దర్పణం నుంచి వస్తువుకు గల దూరం దర్పణం లోపల ప్రతిబింబానికి గల దూరం సమానం. అద్దంలోని ప్రతిబింబం కుడి ఎడమలు తారుమారైనట్లు కనబడుతుంది. దీన్నే పార్శ్వ విలోమం అంటాం.